Hello friends, good morning. ఈరోజు శ్రీకృష్ణాష్టమి కదండి, పిల్లలకు హాలిడే. ఏంటో కానీ ఈ నెలంతా కూడా పిల్లలకు హాలిడేసే, పనే అవ్వట్లేదు అసలు. హాలిడే వచ్చినప్పుడల్లా ఇంట్లో డిస్టర్బెన్స్గానే ఉంటుంది. పిల్లలు ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది మీకు కూడా తెలుసు కదా. ఇంకా మొన్న నుంచి ఫోర్టీన్త్కి హాలిడే, ఫిఫ్టీన్త్కి హాలిడే, సిక్స్టీన్త్కి హాలిడే అని చెప్పేసి రాఖీ పౌర్ణమి, వరలక్ష్మి వ్రతము, ఫిఫ్టీన్త్ ఆగస్టు, ఇప్పుడేమో ఇది. ఈ ఆగస్టు మొత్తం హాలిడేస్ వల్ల పని అవ్వక అసలు కరెక్ట్ టయానికి కస్టమర్స్కి ఇవ్వలేకపోతున్నాను. ప్రెషర్ కూడా ఎక్కువైపోతుందన్నమాట. ఈ మధ్యన ఎక్కువ కూడా తీసుకోవట్లేదులేండి. ఇంకా ఆన్లైన్ ఒక కస్టమర్ ఒప్పుకున్నాను అనమాట బ్లౌజులు. నిన్న ఒక బ్లౌజ్ కుట్టాను, ఇంకా రెండు బ్లౌజులు ఉన్నాయి. ఆ రెండిట్లో ఒకటి వచ్చేసి మనకి బోట్ నెక్ బ్లౌజు, ఇంకొకటి వచ్చేసి కట్ వర్క్ బ్లౌజు. ఆ బ్లౌజ్ కూడా ఇచ్చేసిన తర్వాత నాకు డ్రెస్సెస్ ఒప్పుకున్నాను ఆన్లైన్ నుంచి. ఒక ఫోర్ డ్రెస్సెస్ దాకా ఉన్నాయి, అంటే ఆలియా కట్ టైప్ అనమాట. అవి కూడా నేను స్టిచ్ చేసేసి పంపించేసిన తర్వాత మళ్ళీ ఒప్పుకుంటాను తర్వాత. అంతలోపు మన ఇంటి దగ్గర కస్టమర్లు కూడా ఉన్నాయి, అవి కూడా స్టార్ట్ చేసేయాలి. ఎప్పటికప్పుడు అనుకుంటానే ఉంటాను కానీ ఈ పిల్లలతోటి నిన్న సండే కదా, నిన్న కూడా వర్క్ అవ్వలేదు అసలు. ఒక్క బ్లౌజ్ కూడా కుట్టలేకపోయాను. లాస్ట్లో ఎండింగ్లో ఇంకా డే అయిపోతుంది అనగా ఒక బ్లౌజ్ కుట్టాను అంతే. ఇంకా ఈ రోజు కోసం ఒక బ్లౌజ్ కటింగ్ చేసి పెట్టుకున్నాను. ముందు రోజు కటింగ్ చేయలేదనుకోండి అస్సలు అవ్వట్లేదు పని, ఒక బ్లౌజ్తోనే సరిపోతుంది. అందుకనే ఇంకా ఎలాగైనా రేపు మళ్ళీ పిల్లలకు హాలిడే కదా అని చెప్పేసి ఒక బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అయితే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ అనేది చూపించాను కదా, చాలామందికి నచ్చింది. మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవుతున్నారండి. కొంతమంది కామెంట్స్ రూపంలో చెప్తున్నారు, ఇంకొంతమంది చెప్పట్లేదు అంతే. పోనీలేండి, చెప్పకపోయినా వాళ్ళ సక్సెస్ అయితే చాలు. నాది మెయిన్ థీమ్ వచ్చేసి ఏంటంటే మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి. ఇంకా ఓపిక ఉంటే బయట వాళ్ళు కుట్టాలి. కొంతమంది ఏంటంటే ఇంకా చెప్ నిజంగా డైరెక్ట్గా చెప్పాలంటే నాకు కూడా నా బ్లౌజ్ నేను కుట్టుకుని నా డ్రెస్సులు నేను కుట్టుకుంటమే ఇష్టము. బయట వాళ్ళకి ఎందుకు ఒప్పుకున్నాను అంటే మన కాళ్ళ మీద మనం నిలబడాలి, ప్రతీది ఎందుకు హస్బెండ్ని అడగాలి అన్నట్టు ఆ ఉద్దేశంతో ఒక అడుగు ముందుకేసాను అంతే తప్ప మెయిన్ నాకు వచ్చేసి నా బ్లౌజులు నా డ్రెస్సులు నేను కుట్టుకుని ఇట్లా. ఈ మధ్యన మీరు షార్ట్లో చూసే ఉంటారు, స్క్రాచ్ ఫ్రమ్ అవుట్ఫిట్ అని వస్తుంది చూసారా, ఆ టైప్ అనమాట. కానీ మళ్ళీ మనకి డబ్బులు చేతిలో ఉండవు కదా, మన బ్లౌజులు మనం కుట్టుకుని సేవ్ చేసుకుంటాం తప్ప హ్యాండ్లో డబ్బులు ఉండవని చెప్పేసి ఇంకా కస్టమర్ బ్లౌజులు కుట్టాను. ఒక్కసారి నేను దేంట్లైనా అడుగు పెట్టానంటే అది మొత్తం కంప్లీట్ అయ్యే వరకు మళ్ళీ వెనక్కి తిరగనండి. అందుకనే అన్ని ఇబ్బందులు వచ్చినా కూడా అలాగే ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చానమాట. చాలామంది నన్ను ఇబ్బంది పెట్టినా కూడా ఇంకా వాళ్ళని భరించాను. కానీ తర్వాత తర్వాత నాకు ఏమర్థమైందంటే ఒక సామెత ఉంటుంది చూసారా, కాకిలాగా కలకాలం బతికే కన్నా హంసలాగా ఆరు నెలలు బతికితే చాలని పెద్దవాళ్ళు అంటారు చూసారా. అలాగా మనల్ని ఇబ్బంది పెట్టే కస్టమర్లు ఒక ఇరవై మంది ఉన్నా ఏ వదిలేయండి వాళ్ళని. కొంచెం మంచి కస్టమర్ని ఒక పది మంది కుట్టండి, మనకి డబ్బుకి డబ్బు మనశ్శాంతి కూడా వస్తుంది అనమాట. అయితే మా దగ్గర కూడా ఉన్నారు, ఇప్పుడు నా దగ్గర ఉన్న ఒక పది మందిలో నన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారు. కానీ ఆహ్, విధానం మాట్లాడే విధానం అనేది చాలా బా నచ్చి నేను వాళ్ళని అలా కుడుతున్నాననమాట. లేకపోతే కుట్టనని చెప్పేస్తాను. మాట్లాడే విధానం ఏంటంటే కొంచెం నెక్ అనేది డీప్ ఆహ్, ఇప్పుడు నేను మొ బాడీ మెజర్‌మెంట్ తీసుకుంటాను. తీసుకున్న తర్వాత వాళ్ళకి వేసుకున్న తర్వాత నేను కొలత తీసుకునేటప్పుడు కరెక్ట్‌గా అనిపిస్తది వాళ్ళకి. ఇంతవరకు చాలా అంటే చాలంటారు. వేసుకున్న తర్వాత మళ్ళీ చేంజ్ చేయమంటారు. అది ఇంకా టైలరింగ్‌లో కామనే లెండి. మనం ఏమనుకోకూడదు. అయితే చెప్పే విధానం ఉంది చూసారా? ఏంటి ఇంత పైకి పెట్టేసావేంటి? ఇలా చేసేవేంటి? అలా చేసేవేంటి? ఏదో పని మనిషిని ట్రీట్ చేసినట్టు చేస్తారు చూసారా? అలాంటి వాళ్ళని వదిలేయండి. కొంచెం మర్యాదగా మనం కూడా ఎదుటి వాళ్ళు మనుషులమే అని ఆహ్, కొంచెం గుర్తుపెట్టుకుంటారు చూసారా? అలాంటి వాళ్ళకి మనం అలా ఇబ్బంది పెట్టినా కూడా మనం చేసివ్వచ్చు. మొన్న ఒక బ్లౌజొచ్చింది. కొంచెం నెక్ ఆహ్, కొంచెం మా బాగా పైకయిపోయిందక్క కొంచెం. అసలే యాక్చువల్‌గా సెవెన్ ఇంచెస్ నేను పెట్టింది. వాళ్ళకి హెవీ చెస్ట్ అవ్వడం వల్ల బాగా పట్టినట్టుగా అనిపిస్తుంది. ఫ్రీగా లేదు. కొంచెం బ్రాడ్‌గా కట్ చేసి పెట్టి ఇవ్వక్క అన్నారు. అంటే చెప్పే విధానం ఎలా ఉందంటే చాలా పెద్ద పనండి. చెప్తున్నాను కదా! అది నెక్కు మళ్ళీ పైపింగ్ అంతా విప్పి, మళ్ళీ కుట్టాలంటే చాలా పెద్ద పని. నేను ఒక మాట అన్నానంటే మీరు ఇంతే చెప్పారు. నేను ఇంతే అక్కడ నోట్ కూడా చేసుకుంటాననమాట వాళ్ళ ముందే సెవెన్ ఇంచెస్. కొలిచి చూపిస్తాను. సెవెన్ ఇంచెస్ వచ్చింది. నా తప్పేం లేదు. నేనెందుకు చేస్తానని ఒక మాట అంటే వాళ్ళు మళ్ళీ మనకి సమాధానం చెప్పడానికి కూడా వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు. కానీ నేను ఎందుకు అనలేదంటే అక్క చెప్పే విధానం నాకు నచ్చింది. ఒక ఫ్రెండ్‌గా, ఒక మంచిగా మాట్లాడే విధానం నచ్చింది కాబట్టి నేను ఒప్పుకున్నాను. అలాంటి వాళ్ళని మనం తీసుకోవాలండి. అంతేగాని ర్యాష్‌గా ఉన్న వాళ్ళని తీసుకోకూడదు. ఒక ఆవిడుంది. ఆ! నా వైపు నుంచి కాదు. వేరే వాళ్ళు ఎవరో తెలుసుకొనొచ్చిందనమాట. మనిషి మనసు మంచిలాగే ఉంది గానీ, మాట తీరు అలా ఉందనమాట. చాలా ర్యాష్‌గా మాట్లాడింది. పైపింగ్ వేయమంది. ఆహ్, వేయమంది అంటే ఎలాంటి పైపింగ్ అంటే నార్మల్‌గా బ్లౌజెస్ డైలీ వేర్ శారీస్ మీద బ్లౌజెస్ అనమాట. అయితే నేను ఎగస్ట్రా మనీ అడిగాను ఇరవై రూపీస్. నేను క్లాత్ తీసుకురావాలి కదా! నా దగ్గరైతే క్లాతులుండవంటే ఆహ్, ఎందుకుండవు? అదొక రకంగా మాట్లాడిందనమాట. ఎందుకు వెయ్యవు? ఎందుకుండవు? ఇంకెందుకు పెట్టుకున్నావు? అన్నట్టు మాట్లాడింది. అయితే నేనన్నానమాట, బయట బోర్డు లేదు. నేను మీకు పర్సనల్‌గా కూడా చెప్పలేదు. అంటే నేను కొంచెం మర్యాదగానే మాట్లాడాను. ఇప్పుడు చెప్పినం ఇప్పుడు నేనెలా మాట్లాడుతున్నానో అలా కాదు. బయటేమి బోర్డు పెట్టలేదు ఆంటీ. అదే విధంగా నే అంటే అందరూ పెద్దవాళ్ళే ఉంటారులెండి. ఆంటీ అన్నానని మళ్ళీ ఏమనుకోకండి. మన ఏజ్ వాళ్ళు కాదు. మన మదర్ ఏజ్ వాళ్ళనమాట. అయితే బ ప బయట నేను బోర్డు ఎప్పుడో తీసేసాను. పిల్లలతో అవ్వట్లేదని చెప్పేసి. ఇంకా నేను మీకు కూడా పర్సనల్‌గా ఏం చెప్పలేదు బ్లౌజులు కుడతానని. మీరంతట మీరే వచ్చారు గదా! అందుకని షాపు అనేది ఏది లేదిక్కడ. నాకు వీలైనప్పుడు నేను కుట్టుకుంటాను. అలాంటి వాళ్ళు నా దగ్గర కూడా వస్తారు. ఇప్పుడు బ్లౌజ్ ఇచ్చేసి రేపే కావాలంటే మాత్రం అలాంటివి ఎక్స్‌పెక్ట్ చేయకండి. నా దగ్గర క్లాత్ లేదు. కొనాలి. కొనడానికి డబ్బులు తీసుకుంటాను. అలా అయితేనే మీ ఇష్టం అన్నాను. బ్లౌజ్ వేసుకొని కుట్టుకున్న తర్వాత వేసుకొని చూసి కొంచెం ముడతొచ్చిందని చెప్పిందనమాట. అయితే వ హ్మ్. మీరు వే ఇచ్చిన బ్లౌజు వేసుకొని చూడమన్నా. అది ఇంకా ముడతలు. నాకన్నా బాగా. అంటే అక్కడేంటంటే కొద్దిగా ముడతంటే లూజ్‌గా వేసుకుంటది. అందుకనే ముడతొచ్చింది. అది మన కటింగ్‌లో ప్రాబ్లమ్ కాదు.
అదే సేమ్ బ్లౌజు తనిచ్చిన నాకిచ్చిన ఆది బ్లౌజు వేసుకొని చూపిస్తే ఇంకా దారుణంగా వచ్చినాయి ముడతలు. ఏంటంటే ఇంతలాగా ముడతలొచ్చేసినాయి అంటే, అవును ఇది బాలేదు. మరి ముందే చెప్పాలి కదా! బాలేదని చెప్పేసి. మరి బాగా లూజ్ ఉన్నట్టుంది కదా! అంటే, నేను లూజే ఏసుకుంటానమ్మా. టైట్ ఏసుకుంటే నాకు ఊపిరాడదు. నాకు కొంచెం థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉంది అని చెప్పారనమాట. సో, అలాంటప్పుడు మీకు ఒక చిన్న ఫోల్డింగ్‌లాగా వస్తది. కానీ మీరు ఇచ్చిన బ్లౌజ్ కన్నా నాదే బావుంది కదా! అంటే, అవును బావుంది అన్నది. అయితే మరి నాకు ఇంకో నాలుగు బ్లౌజులు కుడతావా అంటే, లేదా అంటే నేను ఇంకా కుట్టనని చెప్పాను. ఆహ్, ఎందుకు అంటే ఇంకా పిల్లలున్నారు కదా! నాకు కుదరదు. పైగా వేరే వాళ్ళు పంపించిన వాళ్ళమాట. వాళ్ళ మాట కాదనలేక ఫస్ట్ టైమ్ కుట్టాను. ఇంకా నాకు కుదరదండి అని చెప్పాననమాట. అంటే కొత్త వాళ్ళకి తీసుకోవట్లేదండి నిజంగా చెప్పాలంటే. ఆహ్, ఏదో మొహమాటం కొద్దీ ఒక బ్లౌజ్ కుట్టిస్తున్నాను గానీ, యాక్చువల్‌గా అయితే నాకంత టైం లేదనమాట. మనకి ఛానెల్ ఉంది కదా! ఛానెల్ ఉంది. ఛానెల్ అంటే ఒక స్టిచ్చింగ్ ఛానెల్‌తో సమానమే. అంటే స్టిచ్చింగ్‌తో సమానమే అనమాట. ఒక బ్లౌజ్‌కి ఎంత టైం పడతదో మన ఎడిటింగ్‌కి, షూటింగ్ కూడా అంతే టైం పడతది. అవన్నీ చూసుకొని చేయాలి కాబట్టి ఖచ్చితంగా టైం పడతది. టైం కూడా చాలా వేస్ట్ అవుతదండి. ఎలా వేస్ట్ అవుతదంటే ఎడిటింగ్‌కి, దాన్నేమోని కెమెరా సెట్ చేయడానికి. సో, మన బ్లౌజులు మనం కుట్టేసుకొని సింపుల్‌గా క్లోజ్ చేయొచ్చు కానీ, వీడియో షూటింగ్ చేస్తూ కటింగ్ చేయడానికి టైం పడతది. ఎడిటింగ్ చేయడానికి టైం పడతది. స్టిచ్చింగ్ కూడా టైం పడతది. మొత్తానికి టైం అనేది చాలా వేస్ట్ అవుతదనమాట. అందుకనే నాకు ఎప్పుడైతే నేను స్టిచ్చింగ్ ఛానెల్ స్టార్ట్ చేశానో, అప్పటినుంచి కూడా నాకు ఇన్‌కమ్ అనేది బాగా తగ్గిపోయింది. మీలో చాలామంది అడగట్లేదు గానీ నేను చెప్తున్నాననమాట. ఇన్‌కమ్ ఎంతొస్తది ఏంటని మీకు అందరికీ డౌట్ రావచ్చు కదా! ఒక రకంగా స్టిచ్చింగ్‌తో కంపేర్ చేస్తే చాలా లాస్ అండి నిజం చెప్పాలంటే. ఈ మంత్ అయితే మరీ లాస్ అనమాట. ఈ మధ్యన వ్యూస్ కూడా బాగా తగ్గిపోయినాయి. అది కామన్. నేను వ్యూస్ కోసమో, దేనికోసమో అన్నట్టు ఛానల్ స్టార్ట్ చేయలేదు గానీ, ఫస్ట్‌లో అయితే నేర్పించాలి వీళ్ళకి కూడా అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. తర్వాత తర్వాత నె నెగెటివ్ కామెంట్స్ అవన్నీ చూసి కూడా నాకు చిరాకొచ్చింది. ఏంటి ఇలాంటి కామెంట్స్ పెడుతున్నారు, నాకు అవసరమా అన్నట్టు అనుకునేదాన్ని గానీ, తర్వాత తర్వాత నాకు మీతో బాగా రిలేషన్ చాలా స్ట్రాంగ్ అయిపోయిందనమాట. ఇంకా మీతో మాట్లాడకుండా ఒక రోజు కూడా ఉండలేనంత స్టేజ్‌లో ఏదో చిన్న వీడియోనే పోస్ట్ చేస్తున్నాను మీతో మాట్లాడాలి అని. సో, అంతలాగా ఫ్రెండ్స్ అయిపోయాం మనం అందరం కూడా. అందుకనే ఇప్పుడు నేను అసలు ఎంతొస్తుందో కూడా నేను చూసుకోను. కానీ నిజంగా కంపేర్ చేసుకుంటే మాత్రం సగానికి సగం నాకు లాస్ అనమాట. నా బ్లౌజులు నేను ఒక మూడు, నాలుగు బ్లౌజులు కుట్టుకున్నానంటే ఈజీగా డబ్బులొచ్చేస్తాయి. కానీ మన స్టిచ్చింగ్ ఛానల్ మీద రావనమాట. ఇంకా అంతలాగా అలవాటైపోయినప్పుడు డబ్బుల కోసం చూసుకోకూడదు. ముందు ఫ్రెండ్స్ ఇంపార్టెంట్. నాకు బయట ఇంకా ఆఫీస్‌కి వెళ్ళట్లేదు కాబట్టి బయట ఫ్రెండ్స్ ఎవరు లేరు. మీరే నాకు ఫ్రెండ్స్. అందుకని ఏదొచ్చినా కూడా మీతోనే షేర్ చేసుకుంటాను. ఏదైనా నెగెటివ్ కామెంట్ వచ్చినా, పాజిటివ్ కామెంట్ వచ్చినా ఏదైనా సరే. ఈ మధ్యన కొంచెం కామెంట్స్‌కి రిప్లై ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది గానీ, స్టార్టింగ్‌లో చాలా బాగా మాట్లాడుకునేవాళ్ళమాట. ఒక సిస్టర్ చెప్పేవాళ్ళు, "అక్క మీరు మిషన్ ఎక్కుతుంటే మీరే గుర్తొస్తారు నాకు" అని. అంటే మనం పర్సనల్‌గా మాట్లాడకపోయినా కూడా కామెంట్స్‌లో మాట్లాడుకుంటాం కదా! అలా బాగా అలవాటైపోతది.
ఇప్పటికీ రెగ్యులర్‌గా కొంతమంది అప్పుడప్పుడు కామెంట్ చేస్తూ ఉంటారండి, అక్క ఎలా ఉన్నావని. అంటే వాళ్ళు చాలా పాపులర్ అయిపోయారనమాట. అసలు బ్లౌజులు కుట్టడం కానీ స్టిచ్చింగ్ కానీ వచ్చేది కాదు. ఎప్పుడు వన్ ఇయర్ బ్యాక్ మన ఛానల్ చూసిన వాళ్ళు. సో అప్పుడప్పుడు కామెంట్ చేస్తూ ఉంటారు, పర్సనల్‌గా కానీ మెసేజ్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ డౌట్ల కోసం కాదు, ఇంకా నేను బాగా గుర్తున్నాను అనమాట. చెప్తున్నాను కదా, ఒక్కసారి మీరు సక్సెస్ అయిపోయారంటే ఇంకా ఛానల్తో పని లేదు, కానీ ఇంకా నా మీద అభిమానంతో కామెంట్ చేస్తూ ఉంటారండి. అలాంటి ఫ్రెండ్స్ ఉంటే చాలా సరిపోతుంది మనకి. ఇంకా ఇన్కమ్ గురించి ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. అలా ఫ్రెండ్స్లా ఉండాలి. అందుకు ఈ మధ్య నెగిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా తిప్పి కొడుతున్నాను. ఎందుకంటే మీరంతా ఉన్నారు కదా, ఏదో ఒక కలుపు మొక్క, వేస్ట్ మొక్క మన ఫ్యామిలీలో ఉండకూడదనే అలా తీసేయాలన్నమాట. మనకి నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు ఆ ఐడిని హైడ్ చేసామనుకోండి, ఈమెయిల్ ఐడి ఉంటుంది కదా, మాకు ఆ ఆప్షన్ ఉంది. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి కామెంట్స్ రావు, మన వీడియోస్ వాళ్ళకి వెళ్తాయి, చూస్తారు, అన్నీ చేస్తారు, కానీ కామెంట్స్ అయితే పెట్టడానికి ఉండదన్నమాట. అలాగా పక్కన పాడేస్తే అలాంటి వాళ్ళని మనకు కొంచెం మనశ్శాంతి వస్తుంది. ప్రతి చోట కూడా మనకి ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి, ముందుకు వెళ్ళిపోవాలి అంతే. స్టార్టింగ్లో ఆన్లైన్ అంటే ఎంత ఇబ్బందిగా ఉండేదో, పనంతా పోయేది, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళు అసలు మనకు ఆర్డర్ ఇవ్వకపోవడము, జస్ట్ టైంపాస్ కోసం మాట్లాడి వెళ్ళిపోవడం. కానీ నాకు ఇప్పుడు కొంచెం కొంచెం బాగా అలవాటైంది. కానీ ఎంతైనా చాలా ఓపిక ఉండాలండి, చాలా అంటే చాలా ఓపిక ఉండాలి, బాగా నాలెడ్జ్ ఉండాలి టైలరింగ్ ఆన్లైన్లో చేయాలంటే. అంత ఈజీగా బ్లౌజులు అనేవి ఉండవన్నమాట. ఎక్కడ సెట్ కాకపోతేనే కదా మన దాకా వస్తారు, లేకపోతే ఇంటి పక్కనే కుట్టించుకుంటారు, లేకపోతే పక్క షాపులోనే కుట్టించుకుంటారు. కానీ మన దాకా వచ్చారు అంటే మాత్రం దానికి అర్థం ఏంటంటే అది చాలా కష్టమైన బ్లౌజులనే అర్థం. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది అడుగుతున్నారనమాట ఆన్లైన్ ఎలా స్టార్ట్ చేయాలని. కానీ చాలా పాపులర్ ఉండాలి, బాగా వర్క్ అనేది తెలిసి ఉండాలి. వర్క్ తెలిస్తేనే మీరు కుట్టగలుగుతారు ఎలాంటి బ్లౌజ్ అయినా సరే. మళ్ళీ పాడైపోయినాయి అనుకోండి, బాగోదు కదా, బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. సో ఈ బ్లౌజ్ నేను నిన్న కట్ చేసి పెట్టుకున్నాను, ఈరోజు కుడదామని. హ్యాండ్స్కి అతుకులు పడతాయి. నలిగిపోయింది చూసారా, సరిగ్గా పెట్టలేదన్నమాట, ఎలా పడితే అలా పెట్టేసినట్టున్నాను. మళ్ళీ బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఐరన్ చేస్తాను. ఇక నీట్గా కట్ చేసుకోవాలి. వంట పని అయిపోగానే ఫ్రెష్ అప్ అయ్యే ముందు ఇలాంటి ఏమన్నా చిన్న చిన్న పనులుంటే చేసేసుకొని మిషన్ మీద పెట్టేసుకొని అప్పుడు ఫ్రెష్ అప్ అవుతాను. కానీ పిల్లలకి ఈరోజు హాలిడే, ఏం పనులు అవుతాయి ఏంటో నాకైతే డౌటే. ఇంటి దగ్గర వాళ్ళైతే ఇంటికి వచ్చి మరీ అడిగేస్తున్నారు. ఇదివరకు కాల్ చేసేవాళ్ళు, కానీ ఇంటికి వచ్చేసి మరీ అడుగుతున్నారు అనమాట, ఇంకెప్పుడు ఇస్తావు ఇంకెప్పుడు ఇస్తావు అని. నేను కొన్ని లైనింగ్లు తెచ్చి పెట్టుకున్నానండి. దాంట్లో ఈ మూడు లైనింగ్లు ఒకటి. వీళ్ళవి కుట్టేశాను అనుకోండి ఈరోజు, రేపు కొరియర్ చేసేయచ్చు. టైం టేకింగ్ అనమాట ఇవన్నీ కూడాని.
అయిపోయిందండి. ఇంకా ఇంకా మనం మిషన్ మీదకి వెళ్ళేసి వెళ్ళి కుట్టేయటమే. ఇది front part. Front part normal deep, అంటే మా మామూలుగా ఎలా ఉంటుందో అలాగా. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ అనమాట. చూద్దాం, మన ఇవ్వాల్సిన ఎఫెక్ట్స్ మనం ఇస్తున్నాము. వాళ్ళకి సెట్ అయితే మళ్ళీ బ్లౌజులు పంపిస్తా అన్నారు. సెట్ కాకపోతే ఇంకా ఇదే లాస్ట్ అనమాట. అందుకనే మొత్తానికి తీసుకోవట్లేదు, అలా అని చెప్పేసి మొత్తానికి వదిలేయట్లేదు. చూద్దాం ఎక్కడి వరకు చేయగలుగుతాము. అన్ని రకాలుగా మనం ఒక అడుగు ముందుకేస్తేనే కదా మనం సక్సెస్ ఆ ఫెయిలా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామో అవన్నీ తెలుస్తాయి. సో ఇవన్నీ నీట్గా కట్ చేసుకుంటే మన మిషన్ మీదకి వెళ్ళగానే ఫాస్ట్గా కుట్టేయచ్చు. అయిపోయిందండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.